ప్రియులారా, దేవుని సన్నిధి నుంచి దూరంగా తరిమివేయబడిన వ్యక్తి ఒకడు ఉన్నాడు. ఎవరు తెలుసా? కయీను. కయీను తన తమ్ముణ్ణి సహించలేకపోయాడు. తన తమ్ముని యొక్క అర్పణను అంగీరి దేవుడు అంగీకరిస్తే ఇతని మనస్సులో అసూయపడ్డాడు. ఆ తమ్ముడు నాకంటే చిన్నోడు, వాడు అర్పణ దేవుడు అంగీకరించడమా, వీడంతా చూస్తాను. ఈ దేవుని బిడ్డలారా, ఏమయ్యాడు తెలుసా? నరహంతకుడుగా ఆది కాండంలోనే మొట్టమొదటి తమ్ముణ్ణి హత్య చేసిన అన్న కయీను. ఎందుకు తెలుసా? తమ్ముని యొక్క గొప్పతనాన్ని తట్టుకోలేకపోయాడు. తమ్ముని యొక్క దేవుని యొక్క ఆ అంగీకారాన్ని తట్టుకోలేకపోయాడు. ఈ దేవుని బిడ్డలారా, మనం అలా ఉండకూడదు. సేవకుడు ఎవరినైనా పిలిచి ఒక చక్కని వర్క్ చెబితే దేవుడు తర్వాత కూడా నా వరుసలో నన్ను కూడా వాడుకుంటాడు. వెళ్ళు బ్రదర్, దేవుడు సాతానుడు ఆ సేవకుడు పిలిచాడు, వెళ్ళు వెళ్ళు, మంచిగా వాడబడాలి. అంతేగాని నేను ముందు నుంచి ఉన్నాను, నన్ను ఎందుకు పిలవలేదు, కూడా ఆయన్ని తీసుకెళ్ళాడు, నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు. ఈ దేవుని బిడ్డలారా, ద్వేషం నీలోకి ఎప్పుడైతే వస్తుందో దేవునికి ఆటోమేటిక్గా దూరం అయిపోతూ వస్తుంది. నిజంగా దేవుని ప్రేమ నీలో ఉంటే కయీను విడిచిన వెళ్ళిన మార్గంలో మనం వెళ్ళం. ఎందుకంటే అసూయ అమ్మ బుద్ధిహీనులను అసూయ చంపేస్తుందని యోబు గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనంలో అనుకుంటా అమ్మ ఒక మాట ఉంటుంది. ఏమనుందమ్మా? అసూయ చేత బుద్ధిహీనులు చచ్చెదరు అని ఉంటుంది. చూడండమ్మా, యోబు గ్రంథం ఐదో అధ్యాయం. దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూఢులు నశించెదరు, బుద్ధి లేనివారు అసూయ వలన చచ్చెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. అసూయ అనేది ఎలా ఉంటుందంటే, మీలో ఎవరిలో ఉండకూడదని నా ఆశ. సంఘం ఎదగాలి. సంఘానికి కొత్త బిడ్డలు వచ్చినప్పుడు మనందరి ప్రేమ వారిలో ఆశీర్వాదాన్ని నింపాలి. అమ్మ మనందరి యొక్క ఐక్యత వారిలో నిత్య జీవం అమ్మ పోయబడాలి. కొత్తగా వచ్చిన వారు ఆదరించబడాలి, బలపరచబడాలి. ఎందుకంటే తన సహోదరుని ద్వేషించు వానిలో జీవము ఉండదు. మనందరం ప్రేమ కలిగి బ్రతుకుతూ ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. కోడళ్ళు అంటే భార్యలు వచ్చిన తర్వాత వేరైపోయారు. ఆస్తులు పంచుకున్నారు. చిన్న చిన్న ఆస్తులే పంచుకున్నారు. కానీ దేవుని దగ్గర వారిద్దరు ఒకే సంఘానికి వెళుతూ ఉన్నారు, బాగా దీవించబడుతూ ఉన్నారు. తమ్ముడు అన్నగారు ఏది ప్రార్థన చేస్తే దానిలో రెండు పాళ్ళు తమ్ముడికి దేవుడిస్తూ ఉన్నాడు. అన్నగారు అంటాడు, ప్రభువా, నా బిడ్డలు ఆయన వెహికల్ మోటార్ సైకిల్ అడిగారు ప్రభు అంటే, తమ్ముడు పిల్లలకి కారు వస్తుంది. ఒకటి అడిగితే తమ్ముడికి రెండు వస్తూ ఉన్నాయి. ఇక ఈ అన్నగారు బాగా ఆయాసపడుతూ ఉంటాడు. ప్రభువా, మా బెడ్రూమ్లో ఒక ఫ్రిడ్జ్ అడిగితే వాడికి రెండు ఫ్రిడ్జ్లు ఇచ్చావు, ఒక బైక్ అడిగితే వాడికి రెండు బైకులు ఇచ్చావు, అయినా నాకు ఒక కారు అడిగితే వాడికి రెండు కార్లు ఇచ్చావు అని చెప్పని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే తమ్ముడు ఎలా ఉన్నాడంటే దేవుని పట్ల, దేవుని పని పట్ల, దేవుని యొక్క ఆ పరిచర్య పట్ల ఎంతో ఆశ కలిగి యథార్థంగా బ్రతుకుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు అనుకున్నాడు, ఏ నా పట్ల ఏ ఆశ లేనుడు అడుగుతుంటే అడుగువానికి ప్రతి వానికి నేను ఇస్తాను కదా, వీడికి ఇస్తూ ఉన్నాను, కానీ నా నమ్మకమైన చిన్నోడికి రెండు ఇవ్వాలని చెప్పని పెద్దోడికి ఒకటి ఇస్తూ ఉంటే చిన్నోడికి రెండు ఇస్తూ వచ్చాడు. చూస్తాడు చూస్తాడు, ఐదారు సంవత్సరాలు అయిపోయింది, పదో సంవత్సరం కూడా వచ్చింది. ఇక తట్టుకోలేడు అనమాట. ఇప్పుడేమని ప్రార్థన చేస్తాడు తెలుసా? ప్రభువా, నాకు ఒక కన్ను తీసే నాయనా, ఎందుకంటే వీడు ఒకటి అడిగితే వాడికి రెండు వస్తున్నాయి కదా, తట్టుకోలేకపోతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చి మోకాళ్ళేసి దేవుని గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నా సహోదరుడు దీవించబడుతున్నాడు, మంచిదే, నేను కూడా ఇంతవరకు దీవించబడ్డాను, మంచిదే, దేవునికి తెలీదా అంటాడు. ప్రభువా, ఒక కన్నుతో నేను బ్రతికేయగలను, ఒక కన్ను తీసేయి ప్రభువా అంటే. అంటే అర్థం ఏమిటి? తమ్ముడికి రెండు కళ్ళు పోతాయి. పెడుతూ ఉంటే ఆ ఉదయం ప్రార్థన చేసి పెడతాడు. ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత అక్కడ కెమికల్ రియాక్షన్తో రియాక్టర్ ఉంటుంది. కెమికల్ పని కంపెనీలో పనిచేస్తాడు. రియాక్టర్ పేలింది, దానిలో చాలామంది చనిపోయారు. ఈయనకి రెండు కళ్ళు పోయినాయి, రెండు కాళ్ళు ఇరిగిపోయినాయి. బుద్ధిహీనులు అసూయ చేత నాశనం అయిపోతారు.